మీ కస్టమర్లు మీ వద్దకి వచ్చి తిరిగి రాకుండా వెళ్తున్నారా? ఇది ఒక సులభమైన పరిష్కారంతో మార్చేద్దాం. FriloWallet కలవండి. మీ వ్యాపారం కోసం ప్రత్యేకంగా రూపొందించిన స్మార్ట్ లాయల్టీ సిస్టమ్ బ్లోక్‌చైన్ మరియు నమ్మకంపై ఆధారపడినదిగా తయారుంది. ధృవీకరించిన గుర్తింపుతో అనుసంధానించిన లాయల్టీ పాయింట్లతో ప్రతి కస్టమర్కి తక్షణమే రివార్డ్ ఇవ్వండి. ఇది వారి సంతృప్తి మరియు విశ్వాసాన్ని పెంచుతుంది. తర్వాత వారు వచ్చే సమయంలో పాయింట్లను బిల్లింగ్ సమయంలో వాడతారు. ఇది మళ్లీ వారి వచ్చే అవకాశాన్ని మీకు మరియు వారికి లాభదాయకంగా మార్చుతుంది. ఉదాహరణకు కేవలం ఐదు వేలు రూపాయలతో యాభై మంది కస్టమర్లకు రివార్డ్ ఇచ్చి యాభై వేల రూపాయలు విలువైన రిపీట్ సేల్స్ పొందండి. మీ ఆదాయాన్ని పెంచుకునే అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక వంద పాయింట్లు మీ షాప్లోనే వాడినప్పుడు FriloWallet మీరు ఇచ్చిన ప్రతి పాయింట్కు పాయింట్ చెల్లిస్తుంది. వాళ్ళు ఇతర షాప్లో పాయింట్లు వాడితే ఆ మొత్తం విలువ పంచబడుతుంది. తీసుకున్న వారికి ఒక పాయింట్కు ఒక రూపాయి, ఇచ్చిన వారికి ఒక పాయింట్కు సున్నా పాయింట్ రెండు ఐదు అనగా ఇరవై ఐదు పైసలు. ప్రతి redemption FriloWallet smart clearing system ద్వారా ప్రాసెస్ అవుతుంది. అందులో పాల్గొన్న అన్ని వ్యాపారాలకు న్యాయమైన రివార్డ్స్ లభించేటట్లు చూసుకుంటుంది. ప్రతి పాయింట్, ప్రతి రీడంప్షన్ను సులభంగా ట్రాక్ చేయండి. పెట్టుబడిపై లాభంని లైవ్లో చూడండి. మీ వ్యాపారాన్ని డేటా ఆధారంగా నిర్ణయించండి. సురక్షితమైన SuperID blockchain ఆధారంగా పనిచేసే FriloWallet ప్రతి లావాదేవీని ధృవీకరించదగినదిగా, సురక్షితంగా మరియు నమ్మదగినదిగా ఉంచుతుంది. విజయవంతమైన వ్యాపారాల్లో చేరండి. ఈ రోజే సైన్ అప్ చేయండి. FriloWalletతో కస్టమర్లను నిలుపుకోండి.